మీర్జా టెలివిజన్ కి స్వాగతం తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము కలవలేని వారు కొంతమందే ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనకు వచ్చింది ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వచ్చిన వీర సైనికుడనే చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించేదే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనండి తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి ఈ సత్యసాయి జిల్లా నిన్నగొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తాండ తల్లిదాండ తల్లిదండ్రు శ్రీరాముల నాయక్ జ్యోతిబాయి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయకు మరి మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చఫరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇస్తామన్నా స్వైరంగా కూడా ఉంటున్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇదిలా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా పాకిస్తాన్ని భూస్థాపితం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలుసు ఎందుకంటే ఈరోజు మన న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం మరి ఎంత కిరాతకంగా హత్యలు చేశారు మనం అందరం చూసాం మరి ఇలాంటి కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈ రోజు నేను కూడా వారి కుటుంబానికి ఆశ్రయగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి నుంచే ఆధారపడుతుండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంలో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెట్టు కూడా అందజేస్తాను ఖచ్చితంగా కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ జోహార్ మురళి మురళి అధికారులతో రేపు మధ్యాహ్నానికంతా అంతా బెంగళూరు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ